Icon star Allu Arjun నటిస్తున్న latest movie Pushpa the rule అంటే the part 2. ఈ సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? నేనైతే చాలా ఎదురు చూస్తున్నా. మీరు కూడా ఎదురు చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటి సుకుమార్ సార్ లీక్లే సగం సినిమాని చూపించేలా ఉన్నాయంటున్నారు బన్నీ ఫ్యాన్స్ అయితే. ఈ సినిమా కోసం ఐకాన్ స్టార్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మొదటి పార్ట్ భారీ విజయం సాధించిన నేపథ్యంలో పుష్ప పార్ట్ 2పై అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ప్రస్తుతం పుష్ప సెకండ్ పార్ట్ షూటింగ్లో ఫుల్ స్వింగ్లో జరుగుతుంది. ఆల్రెడీ సెకండ్ పార్ట్ గ్లిమ్స్ poster రిలీజ్తో అంచనాలు అమాంతం పెరిగాయి. అంతేకాకుండా ఈ సినిమా లీక్స్ కూడా మధ్య మధ్యలో దర్శనమిస్తూ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తున్నాయి. దీంతో బయటకు వచ్చే లీక్లే సగం సినిమాని చూపిస్తున్నాయి. లేటెస్ట్గా వచ్చిన లీక్లో వర్సటైల్ యాక్టర్ రావు రమేష్ పార్టీకి సంబంధించిన పేరు ఫోటో కావటం విశేషం. అదేంటనుకుంటున్నారా? పుష్ప సినిమాలో ఎంపీ భూమారెడ్డి సిద్ధప్ప నాయుడు క్యారెక్టర్లో కనిపించిన రావు రమేష్ గుర్తున్నారు కదా, ఎర్రచందనం సిండికేట్ బిజినెస్కి హెడ్. అయితే పుష్ప పార్ట్ 1లో ఈ సిండికేట్ని పుష్ప చేతికి అప్పగించిన సిద్ధప్ప నాయుడుపై షూటింగ్ జరుగుతుంది. ఈ షూటింగ్ స్పాట్ నుంచి రావు రమేష్ ప్రజా చైతన్య పార్టీ అనే ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. దీంతో బన్నీ ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు. ఈ లీకుల్ని ఎలాగైనా డైరెక్టర్ సుకుమార్ ఆపాల్సిందేనని, లేదంటే మరిన్ని పుష్ప 2 నుంచి లీక్ అయ్యే అవకాశం ఉందంటూ కామెంట్ చేస్తున్నారు. Director Sukumar writings, Mythri movie makers సంయుక్తంగా ఈ చిత్రాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 15న రిలీజ్ కాబోతుంది ఈ సినిమా అయితే. దేవిశ్రీ ప్రసాద్ దీనికి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక మామూలుగా ఉండదు మరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే. ఇక ఈ చిత్రంలో ఫహాద్ ఫాజిల్, ధనుంజయ, సునీల్, అనసూయ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. అయితే ఈ లీక్ మాత్రం ఇందులో మాత్రం పులి ఎదురుగుండా పుష్ప ఉంటాడు, అది మాత్రం హైలైట్గా ఉంటుంది. గూస్ బమ్ సీన్స్, విజిల్స్ అసలు వీర లెవెల్లో ఉంటుందనే చెప్పాలి. పుష్ప 2లో మాత్రం goose bump scenes and whistle scenes మాత్రం చాలానే పెట్టారు సుకుమార్ సార్. ఇకెందుకు ఆలస్యం, ఆగస్ట్ 15 వరకు వెయిట్ చేయండి. థియేటర్లో సినిమాలు చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. Thanks for watching.